నమస్కారం, మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో బద్రీనాథ్ ఆలయం యొక్క రహస్యాల గురించి తెలుసుకుందాం. బద్రీనాథ్ ఆలయం హిందువులకు అత్యంత పవిత్రమైన చార్ధామ్ యాత్ర స్థలాలలో ఒకటి. ఇది ఉత్తరాఖండ్లోని చమేలి జిల్లాలో గర్హాల్ హిమాలయాల్లోని అలకానంద నది ఒడ్డున ఉంది. ఈ ఆలయం నారాయణునికి అంకితం చేయబడింది మరియు అనేక రహస్యాలు పురాణాలతో ముడిపడి ఉంది. ఈ ఆలయం యొక్క రహస్యాల గురించి తెలుసుకున్నట్లయితే బద్రీనాథ్ ఆలయ ప్రాంగణంలో శంఖాన్ని ఊదరు. సాధారణంగా హిందూ దేవాలయాల్లో పూజలు, ఇతర శుభకార్యాల సమయంలో శంఖాన్ని ఊదడం ఆనవాయితీ. అయితే ఇక్కడ శంఖాన్ని ఊదకపోవడానికి ఒక పురాణ కథనం ఉంది. పూర్వం ఈ ప్రాంతంలో అనేక రాక్షసులు నివసించేవారట. అగస్త్య మహర్షి వారిని సంహరించడానికి తపస్సు చేస్తున్నప్పుడు ఆ రాక్షసులు సమీపంలోని హిమానీ నదులలో దాక్కున్నారట. శంఖధ్వని వల్ల ఆ మంచు కరిగి రాక్షసులు బయటకు వచ్చి మళ్ళీ ఉపద్రవం కలిగిస్తారని, అందుకే ఇక్కడ శంఖాన్ని ఊదరని చెబుతారు. మరో కథనం ప్రకారం లక్ష్మీదేవి ఈ ప్రాంతంలో తులసి మొక్క యొక్క రూపంలో తపస్సు చేస్తున్నప్పుడు శంఖధ్వని వల్ల ఆమె తపస్సుకు భంగం కలగకూడదని విష్ణువు శంఖధ్వనిని నిషేధించాడని చెబుతూ ఉంటారు. అంతేకాకుండా మరొక విశేషం ఏమిటంటే బద్రీనాథ్ ఆలయము ప్రతి సంవత్సరం సుమారు ఆరు నెలల పాటు మంచుతో కప్పబడి ఉంటుంది. సాధారణంగా అక్టోబర్ లేదా నవంబర్ నుంచి ఏప్రిల్ లేదా మే వరకు ఈ ఆలయం మంచుతో కప్పబడి ఉంటుంది. ఈ సమయంలో ఆలయాన్ని మూసివేస్తారు. ఆలయాన్ని మూసివేసే ముందు గర్భగుడిలో ఒక పెద్ద దీపాన్ని వెలిగిస్తారు. ఆశ్చర్యకరంగా ఆరు నెలల తర్వాత ఆలయాన్ని తిరిగి తెరిచినప్పుడు ఆ దీపం అఖండంగా వెలుగుతూనే ఉంటుంది అని చెబుతుంటారు. ఇది ఒక అద్భుతంగా దైవశక్తికి నిదర్శనంగా భక్తులు భావిస్తారు. దీని వెనుక శాస్త్రీయ కారణాలు కూడా ఉండవచ్చని కొందరు అంటారు. గాలి చొరబడని గర్భగుడి, ప్రత్యేకమైన నూనె వాడకం వంటివి కారణాలు కావచ్చని అంటారు. ఆలయానికి సమీపంలో నారదశిల మరియు గరుడశిల అనే రెండు పెద్ద రాళ్ళు ఉన్నాయి. నారద మహర్షి ఇక్కడ తపస్సు చేశాడని, ఆయనకు విష్ణువు ప్రత్యక్షమయ్యాడని చెబుతుంటారు. గరుత్మంతుడు కూడా ఇక్కడ శిలారూపంలో వెలిశాడని నమ్మకం. ఈ శిలలకు కూడా ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఈ ఆలయానికి ఉన్న మరొక విశేషం ఏమిటంటే బద్రీనాథ్ ఆలయానికి దిగువన అలకానంద నది ఒడ్డున తప్తకుండ అనే సహజ సిద్ధమైన వేడి నీటి బుగ్గ ఉంది. ఎంతటి చలిలోనైనా ఈ కుండంలోని నీరు వెచ్చగా ఉంటుంది. భక్తులు ఆలయ ప్రవేశానికి ముందు ఈ కుండంలో స్నానం చేయడం ఆచారం.
ఈ నీటికి ఔషధ గుణాలు ఉన్నాయని నమ్ముతారు. అగ్నిదేవుడు ఇక్కడ నివసిస్తున్నాడని, అందుకే ఈ నీరు వేడిగా ఉంటుందని పురాణాలు చెబుతుంటాయి. ఈ ఆలయం యొక్క మరో విశేషం ఏమిటంటే బద్రీనాథ్కు సమీపంలో బ్రహ్మకమలం అనే పవిత్ర స్థలం ఉంది. ఇక్కడ పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం వల్ల వారికి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఇక్కడ శివుని శాపం నుండి విముక్తి పొందాడని పురాణ కథనం. ప్రస్తుతం మనం చూస్తున్న బద్రీనాథ్ ఆలయాన్ని ఆదిశంకరాచార్యులు పునరుద్ధరించారని చెబుతుంటారు. అలకానంద నదిలో లభించిన సాలగ్రామమూర్తిని ఆయన ఇక్కడ ప్రతిష్ఠించారని చరిత్ర చెబుతుంది. బౌద్ధమత ప్రాబల్యం పెరిగిన కాలంలో కనుమరుగైన ఈ ఆలయ ప్రస్తావ్యాన్ని ఆయన తిరిగి వెలుగులోకి తెచ్చారు. బద్రీనాథ్ ఆలయం నరనారాయణ అనే రెండు పర్వతాల మధ్యలో ఉంది. ఈ రెండు పర్వతాలు విష్ణువు యొక్క అంశాలైన నరనారాయణుల స్వరూపాలని నమ్ముతారు. వీరు ఇక్కడ తపస్సు చేశారని పురాణాలు చెబుతున్నాయి. కలియుగంలో ప్రస్తుతం ఉన్న బద్రీనాథ్ క్షేత్రం కనుమరుగై సమీపంలో భవిష్య బద్రి అనే ప్రదేశంలో నారాయణుడు దర్శనమిస్తాడని ఒక నమ్మకం ఉంది. నరనారాయణుల పర్వతాలు కలిసిపోయి ప్రస్తుత మార్గం మూసిపోతుందని చెబుతున్నారు. గర్భగుడిలోని నారాయణ విగ్రహం సత్యయుగం నాటిదని, స్వయంభూగా వెలిసిందని భక్తుల విశ్వాసం. ఇది నల్లటి శాలగ్రామ శిలతో చేయబడింది. పద్మాసనంలో ధ్యానముద్రలో ఉంటుంది. అలకానంద నది చాలా వేగంగా ప్రవహిస్తుంది. దీని నీరు చాలా చల్లగా ఉంటుంది. అయినా కూడా తప్తకుండ వంటి వేడి నీటి బుగ్గలు దాని ఒడ్డున ఉండటం ఒక విశేషం. ఈ రహస్యాలు మరియు పురాణాలు బద్రీనాథ్ ఆలయానికి మరింత ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను చేకూరుస్తాయి. భక్తులు వీటిని దైవలీలగా భావించి భక్తి శ్రద్ధలతో స్వామిని దర్శించుకుంటారు. ఈ క్షేత్రం యొక్క ప్రతి అంశంలోనూ ఒక లోతైన అర్థం, పౌరాణిక నేపథ్యం దాగి ఉందనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.